ఇవాళ ప్రభుత్వాల అంచనాలు, ఆర్టీసీ సంస్థ అంచనాల ప్రకారం కూడా అరవై శాతం మహిళలు ప్రయాణం చేస్తారు. ఉన్న ప్రయాణికులు అరవై శాతం కాదు, ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగింది. ఇంతకుముందు చెప్పారు అక్యుపెన్సీ రేషియో ఆర్టీసీలో అలా ఏ రవాణా సాధనంలోనైనా ప్రయాణికుల సంఖ్యను అక్యుపెన్సీ రేషియోతో కొలుస్తారు. అంటే వంద మంది ప్రయాణం చేస్తానికి అవకాశం ఉంటే ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అని. ఇది అరవై ఐదు శాతంగా ఉన్నది ఆర్టీసీలో. ఇవాళ ఎనభై తొమ్మిది శాతం సగటుకు చేరింది. కొన్ని చోట్ల, అనేక చోట్ల వంద శాతం దాటి నూట పది, నూట ఇరవై శాతం, అంటే వంద మంది ప్రయాణం చేసే సదుపాయం ఉంటే నూట పది మంది, నూట ఇరవై మంది ఆర్టీసీలో ప్రయాణం చేస్తారు. అందులో అరవై శాతం మహిళలు. అందువల్ల మహిళల మొబిలిటీకి, మహిళల ఫ్రీడమ్కు, మహిళల ఎకనామిక్ ఆపర్చునిటీస్ విస్తరించడానికి ఈ పథకం ఉపయోగపడింది కనుక అభ్యుదయవాదులు ఎవరైనా, సామాన్య ప్రజల పట్ల ప్రేమన్న ఎవరైనా ఈ పథకాన్ని ఆహ్వానిస్తారు. కానీ ఈ పథకం ఎవరి పథకం? ఆర్టీసీ అనే సంస్థ పథకమా? ఆర్టీసీ కార్మికుల పథకమా? ప్రజలెన్నుకున్న ప్రభుత్వ పథకమా? ఈ స్పష్టత కూడా మనకు ఉండాలి. ఇది ప్రజలెన్నుకున్న ప్రభుత్వ పథకం కనుక దీని అమలు బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకోవాలి. దీని వల్ల వచ్చే రాజకీయ ప్రయోజనాలు కూడా ప్రభుత్వానికి వెళ్తాయి. ఆర్టీసీ ఎండీకి పోవు, ఆర్టీసీ సంస్థకు పోవు, ఆర్టీసీ కార్మికులకు పోవు. అందువల్ల ఈ పథక ప్రయోజనాలు పొందుతున్న వారే ఈ పథకానికి బాధ్యత స్వీకరించాలి. ఈ పథకానికి అయ్యే ఖర్చు ఎంత? ఈ పథకం సస్టైనబుల్ గా చేయగలరా? ఈ పథకం ఆర్టీసీ అభివృద్ధికి దోహదం చేస్తుందా లేదా ఆర్టీసీని దెబ్బతీసేందుకు దోహదం చేస్తుందా? ఈ ప్రశ్నలు మన ముందు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు ఆన్సర్ వెతకడం ద్వారా ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేస్తానికి ఒక ప్రత్యామ్నాయమైన విధాన నమూనాను మన ప్రభుత్వం ముందుంచాలి. అందువల్ల ఈ పథకాన్ని మనం ప్రశ్నించడం లేదు, ఈ పథకాన్ని ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానిస్తూనే పరిస్థితి ఏంటి? ఈ పథకం అమలు ముందు ఆర్టీసీ ఎదుర్కొన్న పరిస్థితులపై కూడా మనకు అవగాహన ఉండాలి. ఈ ఆర్టీ పథకం రాకముందు ఆర్టీసీ ప్రభుత్వ విధానాల వల్ల నష్టపోతూ వచ్చింది. మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. అది చట్ట విరుద్ధమైన ప్రైవేట్ రవాణా కావచ్చు, అది ప్రభుత్వం వేసే పన్నుల భారాలు కావచ్చు, అది అద్దె బస్సుల భారాలు కావచ్చు, ఆ అక్యుపెన్సీ రేషియో తక్కువగా ఉండడం వల్ల కావచ్చు. ఇలాంటి అనేక కారణాల రీత్యా ఆర్టీసీ తనకు పొటెన్షియల్ ఉండి కూడా దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితి. ఇందులో మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఆర్థిక విధానాల వల్ల ఆర్టీసీ దెబ్బతింది. ఆర్టీసీకి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాలేదు. దీనికి అనేక గణాంకాలు స్టాఫ్ అండ్ వర్కర్ ఫెడరేషన్ గా కూడా అనేక సందర్భాల్లో ప్రజల ముందుంచాం, ప్రభుత్వం ముందుంచాం. ఎనిమిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉండగా సుమారు ఐదు వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఇచ్చింది. టు బీ స్పెసిఫిక్ గా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు, అంటే సుమారు ఇరవై ఏడు వందల కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వము చెల్లించాల్సి ఉండగా చెల్లించలేదు. దీనికి అనేక రూపాలు, రీఎంబర్స్మెంట్ ఇవ్వాల్సింది ఇవ్వలేదు. అలాగే ఆర్టీసీ కొత్త బస్సులు కొనటానికి చేసిన ప్రామిస్ అమలు కాలేదు. ఇలా వివిధ కారణాల రీత్యా ఆర్టీసీకి వివిధ వర్గాల వారికి ఇచ్చే కన్సెషన్ల మీద ప్రభుత్వం రీఎంబర్స్ చేయాలి. ఇదో ఏడు వందల యాభై కోట్లు ఉంటుంది. కొత్త బస్సులకు ఆరు వందల కోట్లు సహాయం చేస్తామని రెండు వందల యాభై కోట్లు మాత్రమే చేశారు. ఇలా అనేక రూపాల్లో ఆర్టీసీకి గ్యారంటీ లోన్లు మూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వాల్సి ఇస్తామంటే ఇచ్చింది రెండు వేల నాలుగు వందల కోట్లు. అలాగే రీఎంబర్స్మెంట్ కింద ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఐదు వేల కోట్లకు ఇవ్వాల్సిండగా అక్కడ కూడా కోత విధించారు. ఇలా అనేక నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఇవ్వాల్సిండగా అక్కడ కూడా కోత విధించారు. ఓవరాల్ గా ఒక రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి గత ప్రభుత్వం బకాయి పడి అధికారాన్ని కోల్పోయింది. సో ఆ పరిస్థితికి తోడుగా ఇవాళ ఈ పథకం అమలు వచ్చింది. అందువల్ల ఇవాళ ఆర్టీసీ నిలబడాలి అంటే గత ప్రభుత్వం వారసత్వంగా ఇచ్చినటువంటి ఆర్టీసీ అప్పులు ఉన్నాయి. రెండు, ఆర్టీసీకి గత ప్రభుత్వం సాయం చేయకపోవడం వల్ల మిగిలిపోయిన భారం, ఫలితంగా కార్మికుల పైన ప్రభావం ఉంది. ఆర్టీసీలో ఎవరిని అడిగినా చెప్తారు, రిటైర్ అయితే పెన్షన్ డబ్బులు రావు. నేను ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రిటైర్ అయ్యాను. ఇవాళ జనవరి, నాకు మొత్తం పెన్షన్ డబ్బులు పుట్టి రెండు నెలలు అయింది ఇప్పటికి. సో అన్ని రకాల డబ్బులు వచ్చేసినాయి నాకు. ఇప్పుడు యూనివర్సిటీ ఏ భారం లేదు పెన్షన్. కానీ ఆర్టీసీ కార్మికులకి ఈ పరిస్థితి ఉందా? ఇవాళ ఆఖరికి ఆర్టీసీ కార్మికులు పిఎఫ్ లో దాచుకున్న డబ్బులు, ఆర్టీసీ కార్మికులు క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో దాచుకున్న డబ్బులు, వీటిని కూడా ఆర్టీసీ యాజమాన్యం సుమారు నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇవాళ వాడుకున్న పరిస్థితి. కానీ ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇవ్వదు. ఆర్టీసీ రవాణా భారాన్ని మోస్తోంది, పైగా కార్మికుల డబ్బులు వాడుకున్నారు. ఇవాళ పరిస్థితి ఏంటి? ఇలాంటి ఒక సంక్లిష్టమైన ఆర్థిక పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఆర్టీసీకి ఈ మహాలక్ష్మి పథకం అమలు వచ్చింది. సో ఈ పథకాన్ని ఆహ్వానిస్తాం. కానీ ఈ పథక భారాన్ని మోసే క్రమంలో ఆర్టీసీ కనుక మునిగిపోతే మహిళలే కాదు మొత్తం ప్రజానీకం నష్టపోతారు, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వమే నష్టపోతుంది. అందువల్ల ఇవాళ మనం చెప్పే ఆల్టర్నేటివ్ ఏంటి? అయ్యా మీరు పథకాన్ని అమలు చేస్తున్నారు, సంతోషం. ఆర్టీసీ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసే క్రమంలో ఆర్టీసీ బతకాలా వద్దా? ఆర్టీసీకి చెమటోడ్చి పనిచేస్తున్న కార్మికులు బతకాలా వద్దా? ఇది రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి.